హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఈ వీడియోలో చూపించే మేకపోతులు వన్ డే బ్యాక్ అమ్మకానికి ఉన్నాయని వీడియో అప్లోడ్ చేశాను. మళ్ళీ వీడియో ఎమ్మటే ఎందుకు చేస్తున్నానంటే, మొన్న వీడియో అప్లోడ్ చేసినప్పుడు పీపీఆర్ వ్యాక్సిన్ చేయలేదు, నిన్న చేశాము పీపీఆర్ వ్యాక్సిన్, అది చెప్దామని. ఇంకొకటి ఏందనంటే మొన్నటి వీడియోలో పిల్లలు క్లారిటీగా చూపించలేకపోయా, అంటే మార్నింగ్ మంచులో తీశాను, పిల్లలు క్లారిటీగా అనిపించలే. అందులో ఒకటి నా ఫోన్ ఒకటి పలిగిపోవడం వల్ల కెమెరా క్లారిటీ రాలేదు. ఓకే, ఇప్పుడు మ్యాక్సిమం క్లారిటీ వస్తుందనే అనుకుంటున్నా. చాలామంది కాల్ చేసి పిల్లలు యావరేజ్ ముప్పై కేజీలు లైవ్ వెయిట్ అని చెప్పారు కదా, అంత వస్తుందా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా వస్తుంది. నేను ఒక్కొక్కటి చెప్పలేదండి, మొత్తం కలిపి యావరేజ్ మీద, అంటే పెద్దవి చిన్నవి మీడియం సైజులు ఉన్నాయి కాబట్టి చెప్పా. అయినా కూడా వీడియోలోకిను లైవ్లో చూడడానికి చాలా తేడా ఉంటుంది. వీడియోలో మీకు బలం అంత కనిపించదు, ఏంటంటే పోతులు చూస్తున్నారంటే చూస్తున్నారన్నట్టుగా కనిపిస్తుంది కాబట్టి దగ్గర నుంచి చూసినంత అనిపించదండి. ఎవరైనా తీసుకోవాలంటే ముందు రండి, వచ్చి మాట్లాడుకోండి. ఓకే, ఈ అరవై మూడు మేకపోతులు వచ్చేసి కట్ట కట్ట బేరం ఇరవై ఐదు వేలుగా చెప్పాము. అడ్రస్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం జిల్లా మధిర మండలం దెందుకూరు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.